ఆదోని పట్టణంలో కుక్కల బెడద చాలా విపరీతంగా పెరిగింది. అదే విషయాన్ని సాక్షాత్తు పురపాలక కౌన్సిలర్లు కౌన్సిల్ సమావేశం వేదిక ఆధారంగా సాక్షిగా కుక్కలను నియంత్రణ చేయాలని గత 5-6 కౌన్సిల్ సమావేశాల్లో మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేదు. దాని ఫలితంగా ఈరోజు ఒక నిండు ప్రాణము, 4 సంవత్సరాల అబ్బాయి కేదార్నాథ్ అనేటువంటి అబ్బాయి, 25వ వార్డు వెంకన్నపేటకు సంబంధించినటువంటి అబ్బాయి కుక్క యొక్క తుమ్ము ద్వారా దాదాపు ఒక నెల రోజులు ఇబ్బందులకు గురయ్యి గత 3 రోజుల క్రితము కర్నూలులో ఆరోగ్యం వైద్యం పొందుతూ కిమ్స్ ఆసుపత్రిలో మృతి చెందడం జరిగింది. ఈ సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇది ఆధునిక పట్టణానికే చాలా పెద్ద మచ్చ లాంటిది. కుక్కలను నియంత్రించలేకపోవడము, కుక్కల ద్వారా వచ్చేటువంటి కుక్క కాటు కావచ్చు, తుమ్ము ద్వారా కావచ్చు వచ్చేటువంటి వ్యాధుల వల్ల పట్టణంలో జనాలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. కావున వెంటనే పురపాలక అధికారులు కుక్కల నియంత్రణ కోసము ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని భారతీయ జనతా పార్టీ ఆధునిక శాఖ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమానికి కార్యాచరణ చేస్తామని ఈ సందర్భంగా పురపాలక యంత్రాంగాన్ని హెచ్చరిస్తుంది. నా పేరు నాగరాజు గౌడ్, భారతీయ జనతా పార్టీ ఆధునిక అసెంబ్లీ కన్వీనర్.
అందరికీ నమస్కారం. ఆదోని ప్రజలకు మున్సిపల్ కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేయడం ఏమనగా, ఆదోని పలు కాలనీలలో కుక్కల బెడద ఎక్కువైపోతూ ఉంది. కొన్ని కుక్కలు మానసిక స్థితి సరిగ్గా లేక ఆ చిన్నపిల్లలు పోతూ ఉంటే వారిని చూసి అరవడం, దాంతో వారు భయపడి కింద పడడం, ఆ రూట్లో రావడం, ఏడవడం జరుగుతూ ఉంది. రాబో కాలంలో ఆ కుక్కలని బెడద వాళ్ళని పట్టేసి ఊరికి దూరంగా వదలాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. నా పేరు మలేకర్ శ్రీనివాస్, ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షులు.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS MD DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS MD DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్.